ఇవాళ ఎర్లీ మార్నింగ్ 5:30కే లేవాల్సి వచ్చింది. ఎందుకంటే మా బాబుకి మొక్కు ఉంది దుర్గుడిలో గుండు చేయించడానికి అని చెప్పేసి దుర్గుడికి వెళ్తున్నాం మేమైతే ఇప్పుడు.
Hi, good morning. వీడే మా మోనీష్ గాడు. వీడి గుండు చేయడానికి వెళ్తున్నాం మేము ఇవాళ.
6కే పూజ అదంతా అయిపోయింది. మేము రెడీ అయిపోయి ఇప్పుడు అయితే గుడికి బయలుదేరుతున్నాం.
ఏ hi, welcome to my channel. ఇవాళ మా బాబుకి గుండు చేయించడానికి దుర్గుడికి వెళ్తున్నాము మేమైతే. మేమందరం. ఇగో వీడే మోనేష్ గాడు, శ్రవంతి గాడు. మా బాబు కోసం వీళ్ళు వస్తున్నారు. దుర్గుడిలో సెకండ్ మొక్కు, ఫస్ట్ మొక్కు గుండు అయిపోయింది, ఇది సెకండ్ మొక్కు. ఇప్పుడు మేము ఇప్పుడే బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చి 7:30 అయింది. మార్నింగ్ లెగిసి పూజ అదంతా చేసుకొని బయలుదేరుతున్నాం. మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం. తీకు కొంతసేపు అయితే గుండె అయిపోయిద్ది వీళ్ళిద్దరికి. గుండు గుండు ఇటు చూడు దేవాంశి, చూడు ఇటు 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 చూడు, గుండు మళ్ళీ గుండు.
వచ్చేసాము గుడి దగ్గరికి. ఇదే flyover bridge, Vijayawada flyover bridge. అదిగోండి దుర్గుడి కనిపిస్తుందా? మాకైతే చాలా దగ్గర, ఎంతో దూరం కాదు. మాకు అనిపిస్తూ ఉంటుంది మేము చాలా లక్కీ అనుకుంటా, ఎక్కడెక్కడి నుంచి వస్తాం, మనం అయితే ఇక్కడే కదా అనుకున్నప్పుడు అలా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి మేము అలాగే వెళ్ళిపోతాము. సీజన్ కాకుండా నార్మల్ టైంలో ఖాళీగా ఉండేది కదా, ఆ టైంలో వెళ్ళిపోయి మేము దర్శనం తీసుకుంటాము. అప్పుడైతే చాలా ప్రశాంతంగా కనిపించిద్ది అమ్మవారు కూడా. అందుకే మేము అలా చూసుకొని ఖాళీ ఉన్నప్పుడు అలా వెళ్ళిపోతాము. ఇప్పుడు కూడా అలా వెళ్తున్నాం. చాలా ఖాళీగా ఉంది గుడి అయితే. మేము చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. ఇప్పుడైతే గుండు చేసుకోవడానికి వెళ్తున్నాము. ఈ గుడి సైడ్కి అటు సైడ్ మెట్ల దగ్గర గుండు చేస్తారు. మనం టికెట్లు తీసుకుని లోనికి వెళ్ళాలి. మేమైతే ఇప్పుడు గుండు చేయించుకోవడానికి బయలుదేరుతున్నాము.
గుండె అయిపోయింది. చెప్పాను కదా ఖాళీగా ఉండడం త్వరగా అయిపోయింది. మా వాడు విసిగించలేదు, ఏడ్చాడు కానీ అలా బిగుసుకుపోయి కూర్చోవడం త్వరగా అయిపోయింది. ఘాటు కూడా పడలేదు దుర్గతల్లి దయ వల్ల. నేను కత్తెరలు ఇచ్చుకున్నా, మా వారు కూడా చేసుకున్నాడు. తర్వాత మేము పైకి గుడి మీదకి వెళ్ళిపోతున్నాము. ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఫోన్లో అయితే అలవలేదని చెప్పేసి ఫోన్ మేము బ్యాగ్లో పెట్టి బండిలో పెట్టేసి వెళ్ళిపోయాము. ఎప్పుడు తీసుకెళ్తాం దొంగతనంగా, ఈసారి కుదరలా.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. ఏమైందంటే మా ఫోన్లు పైకి వెళ్ళనివ్వలేదు. మొత్తానికైతే దర్శనం అయిపోయింది, గుండులు అయిపోయింది. ఇదిగో ఇక్కడ ఒక గుండు, ఇదిగోండి ఇంకో గుండు అయిపోయింది. ఇంటికి వచ్చేసాం. మా ఫోన్లు అక్కడ పైకి వెళ్ళడం లేదు, అందుకనే ఫోన్ తీసుకెళ్ళలేదు. పైన ఫొటోస్ వీడియోస్ ఏం తీయలేకపోయాం. ప్రసాదాలు కూడా కొనుక్కున్నాం, అవి ఏం తీయలేకపోయా నేను. మేము ఇంటికి ఎప్పుడో వచ్చేసాము. ఇప్పుడు కుదిరింది నాకు. ప్రసాదాలన్నీ పనిచేసి చెరుకు ముక్క తింటూ కూర్చున్నాము. బాయ్ చెప్పడానికని ఫోన్ తీశాను. బాయ్. మొత్తానికైతే మా ఓడి గుండె అయిపోయింది. ప్రశాంతంగా మొత్తం పూర్తి చేసుకొని వచ్చేసాము. Bye. Subscribe my channel.